ఇప్పుడైతే నేను స్టాల్ నెంబర్ ఎయిట్ దగ్గర ఉన్నాను. అన్న మీ పేరండి?
రవికుమార్ అన్న.
ఓకే రమణ, ఏం వండుతున్నారు?
ఫిష్ బోన్లెస్ ఫ్రై చేస్తున్నాను.
ఓకే ఓకే, ఎక్కడి నుండి వచ్చారన్నా?
నేను మాదన్నపేట అన్న.
మాదన్నపేట. ఓకే, మీరేంటి ఒకలే ఉన్నారు స్టాల్లోనే?
వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారన్న.
ఓకే ఓకే, ఏమేమి ఉన్నాయి మీ స్టాల్లో?
బోన్లెస్ ఉంది, ఫిష్ ఉంది, పాంప్లెట్లు ఉన్నాయి
మ్మ్. ఓకే ఎవరు ఎప్పుడు ఆర్డర్ చేస్తే ఆ ఆర్డర్ ప్రకారంగా వండి వండి చేస్తారా అవునా ఓకే ఓకే ఏ ప్రైస్ రేంజ్లో ఉన్నాయన్న ఇప్పుడు ఇక్కడ
ప్రకారం ఫ్రై చేసి ఇచ్చేస్తాను అన్న ఒకటి సిక్స్టీ రూపీస్ ఉంది, హండ్రెడ్ రూపీస్, ఇది ఫిఫ్టీ, ఇది వన్ ఫిఫ్టీ బోన్లెస్.
మ్మ్. అంతే, అన్నీ చాలా తక్కువే ఉన్నాయి ప్రైస్.
అన్న
ఓకే ఓకే, సో అన్నీ just sixty fifty hundred one twenty మాత్రమే ఉన్నాయండి. చేపలు చూస్తుంటే మాత్రం మంచిగా ముద్దొచ్చేస్తుంది, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది.
ముద్దొచ్చేస్తుంది. ఆ సైజులు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. తలకాయలు చూడు, బొచ్చే అంట అవి.
ఓకే
ఇది బొచ్చ తలకాయ అంట.
అవి రవ్వులు శిలావతి.
శీలావతియా?
రవ్వు అంటే శిలావతి.
ఓకే, తెలుగులో శీలావతి. ఓకే, వేడి వేడిగా వేడి వేడిగా ఇప్పుడే మనకి పొయ్యి మంచి తీశారు. కమాన్, ఇది హోమ్ మేడ్ మసాలాలు భయ్యా మీవి?
అన్న హోమే మనమే తయారు చేసి.
మ్మ్.
ఓకే, సో ఇది బోన్లెస్ ఫిష్ అండి. తిననియా?
ఏయ్ ఏయ్.
ఇంకా ఇప్పటికి ఫస్ట్ స్టాల్ నుండి ఎయిత్ స్టాల్ వరకు వచ్చాను. ఇక్కడ వరకు ప్రతి ఫిష్ కూడా మంచి చాలా ఫ్రెష్గా అయితే ఉన్నది. మీరు మాత్రం హైదరాబాద్లో ఉంటే ఇమ్మీడియట్గా వచ్చి ఇక్కడ ట్రై చేయకపోతే మాత్రం యా.
చాలా మిస్ అవుతారు. అందులో సీ ఫుడ్ లవర్స్ అయితే ఆ ఫ్లేమ్స్ నాకు ఇటు సైడ్ నుంచి ఫ్లేమ్స్ కనబడుతున్నాయి.
వావ్
ఎలా ఉందన్న?
మాస్తుందన్నా
రవణ్య ఎర్రదీస్తా.
నీ హోమ్ మసాలా అన్నావు కదా సూపర్ ఇది మన ఆడియన్స్ కోసం కమాన్ గైస్ చేజ్.